ముందు నువ్వే.
ఈరోజు మన ఎలక్ట్రిసిటీ వర్కర్లు, కాంట్రాక్ట్ వర్కర్లు రెగ్యులర్ దానికి సంబంధించిన తర్వాత సమ్మె జరిగింది. మరి సమ్మె సందర్భంగా సమ్మెను ప్రధానమంత్రి వచ్చారని చెప్పేసి వాయిదా వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి వెంటనే అగ్రిమెంట్ కూడా మళ్ళా పదిహేడో తారీఖు అగ్రిమెంట్ జరిగింది అని చెప్పడం జరిగింది. ఆ అగ్రిమెంట్ చూస్తే ఈరోజు వేలాది మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ వర్కర్స్ చాలా పెద్ద ఎత్తున దోపిడీకి గురవుతున్నారు. వాళ్ళు ఈరోజు సబ్స్టేషన్లో నలుగురు ఉండాల్సింది ముగ్గురు మాత్రమే పెడుతున్నారు. నలుగురు వర్కర్, కనీసం రిలీవర్ లేరు. రిలీవర్ కూడా వర్కర్ ఏం చేయాలంటే అతను దయాదాక్షిణ్యం ఇంకొక ఇంకొక వర్కర్ తోటి వర్కర్ ఉంటే లీవ్ వస్తుంది, లేకపోతే లీవ్ కూడా లేని పరిస్థితి. ఒక రకంగా వెట్టి చాకరీ వీళ్ళతో చేయిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది కాంట్రాక్ట్ వర్కర్ కాంట్రాక్ట్ వర్కర్స్గా ఈరోజు సబ్స్టేషన్లు అయితేనేమి, లైన్మెన్లుగా అయితేనేమి పనిచేస్తున్నారు ఈరోజు. అందుకనే ఈరోజు విలీనం చేయాలనే ముఖ్యమైన డిమాండ్. కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ కూడా దీంట్లో సంస్థలో విలీనం చేయాలి. ఈరోజు తెలంగాణలో చేశారు, ఎంత డిఫరెన్స్ ఉన్నాయి వేతనాలు. ఈరోజు ఇక్కడ ఇరవై వేలు వస్తుందంటే ఆడ స్కిల్ పర్సన్కు నా యాభై వేలు వస్తూ ఉంది. అదేవిధంగానే సెమీ స్కిల్కు ముప్పై ఎనిమిది వేలు వస్తుంది. మరి అన్స్కిల్డ్కి కూడా దాదాపు ముప్పై వే ముప్పై ఐదు వేల పైన వస్తుంది. ఈరోజు సగం జీతాలు కూడా రావడం లేదు. పని చూస్తే పని భారం పెద్ద ఎత్తున ఉంది ఈరోజు. అందుకనే కాంట్రాక్ట్ కార్మికులకు మొన్న అగ్రిమెంట్లో ఈరోజు ఏదైతే అగ్రిమెంట్ మొన్న వాళ్ళు చేశారో, ఏమంటారు, పవర్ కమిటీ పేరుతో చేశారో, చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. గవర్నమెంట్ మన సంస్థ సిఎస్ గారు ఎవరు విజయన్, ఆయన చెప్పాడు, మీరు కాంట్రాక్ట్ వర్కర్స్ విషయం వస్తే మీరు బయటికి పోండి, వాళ్ళు డిమాండ్ పెడితే మీరు బయటికి వెళ్ళండి, మీతో మాట్లాడనని చెప్పాడు ఆయన. మరి ఆ రోజు అందరూ బయటికి రావాల్సింది, వాళ్ళు బయటికి రావాలి వాళ్ళు. ఎందుకని కాంట్రాక్ట్ వర్కర్స్ ఈరోజు ప్రధానమైన సమస్య ఉంది. అట్లే రెగ్యులర్ వర్కర్స్ కూడా సమస్య ఉంది. రెగ్యులర్ వర్కర్స్కు వాళ్ళకి డిఏ రావాల్సింది, అదేవిధంగా వాళ్ళ పి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్ పెన్షన్ రావడం లేదు. అంతకుముందు అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, అదేవిధంగా రెండు వేల నాలుగు వరకు జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా మరి ఓల్డ్ పెన్షన్స్కి వర్తిస్తుందని చెప్పడం జరిగింది. కానీ దీంట్లో లేదు, డిఏ ఏమైనా రావడం లేదు. ఈరోజు ఏదో అరియర్స్ ఇస్తాం లేని ఏదో చిన్న చిన్న ఏది సంస్థలో విలీనం అనేది ఒక ప్రధానమైన డిమాండ్. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ మమ్మల్ని సంస్థలో విలీనం చేయండి, మేము ఇన్నేళ్ళగా చేస్తున్నాం, రేపు చనిపోతే కాంట్రాక్ట్ వర్కర్ చనిపోతే వాడికి దిక్కు లేదు.
తర్వాత రెండోది ఇది యాక్సిడెంట్ జరుగుతుంది అంటే ఏమైనా ప్రమాదం జరుగుతుంది, వీళ్ళు పైకి ఎక్కి ఏదైనా జరిగినప్పుడు అనుకోనట్టు ప్రమాదం జరుగుతుంది. ప్రమాదం జరిగితే ఈరోజు రెండు లక్షలు దేనికే రెండు లక్షలు వాళ్ళ పిల్లలు ఏం కావాలా? ఇన్నేళ్ళు పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు పనిచేస్తే అదే తెలంగాణలో కోటి రూపాయలు ఇస్తున్నారు. ఈరోజు అక్కడ అక్కడ కూడా కరెంటు కార్మిక వర్కర్స్ యూనియన్స్ అన్నీ కూడా కోటి రూపాయలు అక్కడ ఈరోజు చనిపోతే ఒక ప్రమాదం, ఎందుకంటే ప్రమాదవశాత్తు జరిగేదాన్నే మనం దాన్ని అనుకోనట్టు జరిగేదాన్నే ప్రమాదం అంటున్నాం. ఈరోజు ఇక్కడ ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి కాబట్టే ఈరోజు దీని మీద నవంబర్ ఇరవై తారీఖున ఈరోజు స్ట్రగుల్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులంతా చాలా అసంతృప్తిగా, చాలా అన్యాయం జరిగింది, మా గొంతు కోశారని చెప్తున్నారు. ఈరోజు ఎందుకు ఆ ఒప్పందం చేసుకున్నారు వీళ్ళు? ఏ రకంగా ఒప్పందం చేసుకున్నారు? వేలాది మంది కాంట్రాక్టర్లకు అన్యాయం జరిగింది, రెగ్యులర్గా రెగ్యులర్ కార్మికులు కూడా అన్యాయం జరిగింది, ఏవి వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున రాలేదు. కాబట్టి దీన్ని సిఐటి ఆధ్వర్యంలో కార్మిక నవంబర్ ఇరవై తారీఖున ఏదైతే స్ట్రగుల్ కమిటీ ఉంది, అది స్ట్రగుల్ కమిటీలో దాంట్లో యూనియన్స్ అన్ని ఉన్నాయి. వాళ్ళ స్ట్రగుల్ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతుందో దాంట్లో పెద్ద ఎత్తున కార్మికులందరూ, మీరు ఏ యూనియన్ సంబంధించిన వాళ్ళైనా, ఏ వర్క్ ఏ యూనియన్ కింద వాళ్ళ కాంట్రాక్టర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసే కాంట్రాక్ట్ వర్కర్లైనా, వాళ్ళు ఎక్కడ పనిచేసే లైన్ మెన్నా లేకుంటే సబ్స్టేషన్ వాళ్ళైనా అందరూ కూడా పాల్గొనాలని. అదేవిధంగా ఈరోజు ఈ సచివాలయంలో పనిచేస్తున్నారు జేఎల్ అని చెప్పేసి వాళ్ళకి వచ్చిన రావడంలోనే ఇరవై ఐదు వేలు, మళ్ళీ మళ్ళీ తర్వాత ముప్పై వేలు దాకా జీతం వస్తుంది. వాళ్ళు కూడా ఈ సంస్థలో కలపాలనేటువంటి డిమాండ్ కూడా డిమాండ్ ఒక ప్రధానమైన డిమాండ్గా వాళ్ళకు కూడా జాబ్ చార్ట్ ఉండాలని చెప్పేసి, రేపు మెడికల్ దానికి సంబంధించినటువంటి విషయాలు అయితేనే ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ వర్కర్స్ ఈరోజు వెట్టి చాకరీ చేయబోతా ఉంది. కాబట్టి కాంట్రాక్ట్ వర్కర్లకు రేపు చలో విజయవాడ కార్యక్రమం నవంబర్ ఇరవై తారీఖున స్ట్రగుల్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. కార్మికులందరూ ఈ విద్యుత్ రంగంలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ వర్కర్లందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము.